కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి సాధ్యమవుతుందని వేములవాడ అర్బన్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పిల్లి కనకయ్య అన్నారు. వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
ఆల్సిన నాయకత్వం
కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్
జై కాంగ్రెస్.
దేనికి? ఏం గుర్తు?
జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్
చేతి గుర్తుకే చేతి గుర్తుకే
గెలిపిద్దాం గెలిపిద్దాం కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ చేతు గుర్తుకే.
దేనికి
మాకు అందుబాటులో ఉంటాడు సీనన్న, ఆయనకి ఓటేస్తేనే మాకు ఐదు లక్షల నాలుగు వేలు వస్తాయి.
మొట్టమొదటి అసెంబ్లీలో ముప్పు గ్రామాల సమస్యలపై రేవంత్ రెడ్డి సీఎం గారి నోట పలికించిండంటేనే అది గొప్ప విషయం. ఈరోజు ఐదు లక్షలు మేము నిస్వార్థులమై నిలబడ్డాం, మాకు ఐదు లక్షలు ఇస్తామని గౌరవనీయులు ఆ శ్రీనివాస్ గారు హామీ ఇచ్చిర్రు. ఈ హామీలో భాగంగా ఆ శ్రీనివాస్ అన్న నాయకత్వాన్ని బలపరుస్తూ వెలిచాల రాజేందర్ గారికి ఓటు చేతి గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తానికి
ఎమ్మెల్యే సీనన్న అసెంబ్లీలో మాట్లాడిండు, రేవంత్ రెడ్డితో మాట్లాడిండు కాబట్టి మనం బీజేపీలో వచ్చిన టీఆర్ఎస్లో ఎవరు వచ్చినా కానీ చూత ఓటు వేయద్దు. ఎందుకంటే మన ముంపు గ్రామాల సమస్యలు ఉన్నాయి, ఐదు లక్షలు ఇస్తాను ఇంత పదిహేను నుంచి ఎవరు రాలి. ఇప్పుడు అవసరానికి మళ్ళీ ఓట్లు వేయాలని అడుగుతారు కాబట్టి మన అందరం గుర్తించుకొని నాలుగో నెంబరు చేతి గుర్తుపై ఓటేసి మీ అమ్మలో ఓటేసి అందరూ ఓటేసి గెలిపించాలని కోరుతున్నాం.
నెరవేరుస్తారని చెప్పి వాళ్ళ వాళ్ళ లోపల బలంగా వెళ్ళిపోయింది కాబట్టి తప్పకుండా మేము చేతి గుర్తు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించుకొని మా సమస్యలు ఏవైతున్నాయో ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు అందరూ కూడా సమక్షంలో కూడా మా సమస్యలు తీర్చుకుంటాం, మా బాధలు తీర్చుకుంటామని చెప్పి
టైగర్ పిల్లలు పొన్నం ప్రభాకర్ ఆది సీనన్న బలంగా ఉన్నది కాబట్టి మోడీ దిగి వస్తుండి. ఇలా వేములవాడకు పది పైసలు పని చేయని బీజేపీ నాయకుడు ఇలా భయపడి మోడీని తెచ్చుకుంటుండంటే ఓటమి సరిచూసిందని గుర్తుంచుకోండి. కాంగ్రెస్ పార్టీకి గెలుస్తుందనే భావన టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ వణుకు పుట్టింది. రాజేందర్ రావు భారీ మెజార్టీతో గెలుస్తుండు. అందరు చేతి గుర్తుపై ఓటేసి సమస్యలు తీర్చగలరని కోరుకుంటున్నాం.
అలాగే ఇంటింటి భాగంలో మేము పోయేటప్పుడు కూడా వాళ్ళ సమస్యలు కూడా మేము ఒక బుక్ పెట్టుకున్నాము. పెద్ద మనిషి గౌరవ అంటే మన అధ్యక్షుల ఆధ్వర్యంలో మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో ఒక బుక్ పెట్టుకొని ఇంటింటికి ఏం ప్రశ్న ఏమి ఇబ్బందులు ఉన్నాయి, ఏమి సమస్యలు ఉన్నాయి మేము ఇంటింటికి తెలుసుకుంటున్నాము. ఎందుకంటే ఎలక్షన్లు అయిపోవడంతో, కోడ్ అయిపోవడంతో ఈ స- ఈ బాధలు సాధలు అన్ని విషయాల్లో కూడా మేము అంటే మండలాధ్యక్షుడు కూడా మా అన్ని విలేజ్లలో ముంపు గ్రామాల్లో కూడా ఆదేశాలు జారీ చేసినాడు. ఎందుకంటే ప్రతి ఒక్క ఇంట్లో సమస్య ఏముందో తెలుసుకోవాలని చెప్పి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఆ సమస్యను సీనన్న మాకు ఎందుకంటే డైనమిక్ లీడర్ సీనన్న ఉన్నాడు కాబట్టి, ఆ- ఆ సీనన్న ఉన్నాడు కాబట్టి మాకు ఎందుకంటే ప్రభుత్వం ఇప్పుడు ఆది సీనన్న ఉన్నాడు, ఇక్కడ మంత్రి పొన్నం ప్రభాకర్ ఉన్నాడు, పక్కనే మేడిపల్లి సత్యనారాయణ ఉన్నాడు కాబట్టి మాకు ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇక్కడ ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళందరూ ఈనాడు అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి, ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రజల నాడి ఎటు చూసినా కాంగ్రెస్ పార్టీకి మేము ఓటేసి చెయ్యి గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో వెలిచాల రాజేంద్ర వెలిచాల రాజేంద్రరావుని గెలిపిస్తామని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మాకు.
ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎనలేని అంటే ప్రతిరోజు ప్రతి ఇంటి తిరుగుతూ ప్రతి గడప తిరుగుతూ మరి ఓటు అభ్యర్థించడం అభినందనీయంగా, అలాగే వారి స్పందనకు ప్రజలు కూడా బాగా రిసీవ్ చేసుకొని చేయి గుర్తుగా ఓటేస్తే మన సమస్యలు పరిష్కరిస్తా పరిష్కారం అవుతాయనే ఉద్దేశంలో వారు కూడా మాకే చెప్తా ఉన్నారు, బిడ్డ మేము కూడా చేయి గుర్తుకే ఓటేస్తాం, మన ప్రభుత్వాన్ని బలపరుస్తాం ఆదిశీలన నాయకత్వంలో మన సమస్యల పరిష్కారం కొరకు కృషి చేస్తాడు కాబట్టి వెలిచాల రాజేందర్రావు గారికి భారీ మెజార్టీ ఇద్దామని చెప్పి చెప్తా ఉంటే ఇంకా ఉత్సాహంతో రెట్టింపు ఉత్సాహంతో మరి ఇంటింటికి తిరిగి ప్రతిరోజు వారికి చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మన సమస్యల పరిష్కారం కావాలంటే మరొకసారి చేయి గుర్తుపై ఓటేయాలని చెప్పి అభ్యర్థించడం జరుగుతూ ఉంది. ఐదు లక్షల ఇతర మైళ్ళ కింద రావాలంటే మరి మనం చేయి గుర్తుకు ఓటేస్తేనే రాజేంద్రరావు గెలిస్తే మనకు ఇంకా బలం చేకూరుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, మన మంత్రి వర్యులు ప- పొన్నం ప్రభాకర్ గారు, అలాగే మన వేములవాడ ఎమ్మెల్యే మన ప్రియతమ నాయకులు ఆదిశీనన్న గారు మరి ప్రతినిత్యం మన ముంపు గ్రామాల సమస్యలపై పోరాటం చేసిరు ఇలా ప్రభుత్వంలో ఉన్నారు. మనం కోరిన కోరికలు తప్పకుండా అతి త్వరలో మన ముందుకు సహకారం కాబోతున్నాయి కాబట్టి దయచేసి మీ అందరికీ రుద్రారం ప్రజలకు, అలాగే వేములవాడ అర్బన్ ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు కూడా ధన్యవాదాలు. దయచేసి మీరు మరవకుండా చేకూర్తిపై ఓటేసి గెలిపించాలని కోరుతా ఉన్నాం. జై కాంగ్రెస్.